Hello friends, welcome to our channel. ఈరోజు మరో ఇంట్రెస్టింగ్ స్టోరీతో, కనువిప్పు స్టోరీతో మీ ముందుకు వచ్చేసాను. సో ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. మీకు ఎంతో దగ్గరగా ఉన్న స్నేహితులు కానీ, బంధువులు కానీ, చుట్టాలు కానీ ఎవరైనా సరే, ఎవరిలో అయినా సరే ఈ మూడు గుణాలు ఉంటే ఆ వ్యక్తులని దూరంగా పెట్టాలి. వారిని అస్సలు నమ్మరాదు. ఎందుకు అనేది ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ముందుగా మన ఛానల్ని ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇలాంటి లేటెస్ట్ అండ్ ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ మీకు ఇష్టమా? అయితే ఈ వీడియోని లైక్ చేయండి. ఇక స్టోరీలోకి వెళ్తే, ఒక ఊరు. ఆ ఊరి మధ్యలో అందమైన నగరం ఉండేది. ఆ నగరంలో ఒక దొంగ ఉండేవాడు. చిన్న చిన్న దొంగతనాలు చేస్తూ తన కుటుంబాన్ని పోషించేవాడు. ఆ దొంగతనాల వల్ల తన ఫ్యామిలీకి సరిపడా ఆహారం దొరికేది కాదు. అయితే ఒకరోజు ఇలా ఆలోచిస్తాడు, నేను చిన్న దొంగతనం చేసినా పెద్ద దొంగతనం చేసినా అది దొంగతనమే కదా. దొరకడం వల్ల శిక్ష మాత్రం ఒకటే ఉంటుంది. మరెందుకు నేను పెద్ద దొంగతనం చేయకూడదు అని ఆలోచిస్తాడు. అలా ఆలోచించిన వెంటనే అక్కడే ఉన్న రాజు బంగారం ఖజానాపై ఆయన కన్ను పడుతుంది. అలా రాత్రి అయ్యాక ఆ రాజు బంగారు ఖజానా దగ్గరికే వెళ్తాడు. వెళ్ళగానే అక్కడ చాలామంది సైనికులు కనిపిస్తారు. వీళ్ళని తప్పించుకుని లోపలికి వెళ్ళడం చాలా కష్టం. వీళ్ళని కాదని లోపలికెళ్తే నేను బ్రతకడం చాలా కష్టం అని ఆలోచించి వచ్చిన దారి నుండే వెళుతూ ఉండగా మళ్ళీ ఒక ఆలోచన వస్తుంది. అదేంటంటే, ఉత్తి చేతులతో వెళ్తే ఎలా, ఎలాగో వచ్చాను, ఏదో ఒకటి తీసుకొని వెళ్ళడమే బెటర్ అని అనుకుంటాడు. ఇక్కడికి వచ్చిన కారణమేంటి? దొంగతనమే కదా, అది వృధా కాకూడదు అని ఆ దొంగ అనుకుంటాడు. రాజు నిద్రపోతున్న గదికి వెళ్తాడు. రాజు తన బట్టలను విప్పేసి ఉంటాడు కదా, అతని బట్టలని దొంగతనం చేసి వాటిని వేసుకుని నేను బంగారు గదికి వెళ్ళి బంగారాన్ని తీసుకువెళ్ళొచ్చు అనుకుంటాడు. అప్పుడైతే అక్కడున్న సైనికులు నన్ను రాజు అనుకొని వాళ్ళు నా దారికి అడ్డురారు, నా పని చాలా ఈజీగా అయిపోతుంది అని అనుకుంటాడు. అలా దొంగ అనుకొని రాజు గది వైపు వెళ్తాడు. మెల్లిగా ఆ గదిలో ఉన్న కర్టన్ని జరిపి చూస్తాడు. అక్కడ చూసిన వెంటనే షాక్ అవుతాడు. రాజేమో మత్తులో నిద్రపోతూ ఉంటాడు. కానీ రాణి మాత్రం అర్ధనగ్నంలో మంచంపై కూర్చొని ఉంటుంది. ఆమెను అలా చూసి షాక్ అవుతాడు. వెంటనే అతని కాళ్ళు చేతులు చల్లబడిపోతాయి. గోడ కానుకొని చూస్తూ ఉండిపోతాడు. అంటే నక్కి నక్కి చూస్తాడు. మహారాణి పడుకుంటే లోపలికి వెళదాం అనుకుంటాడు. కొద్దిసేపటి తర్వాత అతను మళ్ళీ కర్టన్ జరిపి చూడగా మహారాణి పడుకోకుండా అలాగే కూర్చొని ఉంటుంది. అది చూసిన దొంగ ఇలా అనుకుంటాడు, ఇక్కడ దొంగతనం చేయడం చాలా కష్టం అనుకొని అక్కడే ఉన్న ఒక టేబుల్పై కూర్చోబోతాడు. అలా కూర్చున్న వెంటనే ఆ టేబుల్పై ఉన్న గ్లాస్ కింద పడి నీళ్లు ఒలికిపోతాయి.
దానివల్ల రాజు నిద్రలో నుండి బయటికి రాలేదు. కానీ రాణి మాత్రం కత్తి తీసుకొని బయటికి, అంటే ఆ పర్సన్ ఉన్న దగ్గరికి పరిగెత్తుకుంటూ వస్తుంది. అలా దొంగ మెడపై కత్తి పెడుతుంది. రాణి అంటుంది, నువ్వెవరు, ఎందుకు వచ్చావు, నిజం చెప్పు, లేదా నీ తలను తీసేస్తాను అని అంటుంది. అది విన్న దొంగ చెమటలు కక్కుతూ దొంగ అంటాడు రెండు చేతులు జోడించి, రాణి, నా ప్రాణాన్ని తీసేసినా పర్లేదు, నేనొక పేదవాడిని, చిన్న దొంగని, దొంగతనం చెయ్యాలి అనే ఉద్దేశంతోనే ఇక్కడికి వచ్చాను. చిన్న చిన్న దొంగతనాలు చేసుకుంటూ కుటుంబాన్ని పోషిస్తున్నాను. మీరు నన్ను చంపేస్తే నా పిల్లలు అనాథలవుతారు. నేనిప్పుడు మీకు మాటిస్తున్నాను, ఈ ఒక్కసారికి నన్ను వదిలేయండి ప్లీజ్. మరోసారి రాజు మహల్ వైపు రాను. నా చిన్న పిల్లల గురించి ఆలోచించైనా నన్ను క్షమించండి అని అంటాడు. దాంతో మహారాణి దొంగపై దయ చూపి ఇలా అంటుంది, నేను నిన్ను వదిలేస్తాను, కానీ ఒక కండిషన్. నేనిప్పుడు చాలా ఒత్తిడిలో ఉన్నాను, నువ్వు చూసే ఉంటావు కదా, కాబట్టి నువ్వు నాతో సంభోగం చేసినట్లయితే నేను నిన్ను వదిలేస్తాను, లేదంటే నీ తలను మొండెంను వేరు చేస్తాను అనే బెదిరిస్తుంది. ఈ వింతైన కండిషన్ విన్న దొంగ మరింత భయానికి లోనవుతాడు. అతను ఆమెతో ఇలా అంటాడు, మహారాణి, మీరేంటి ఇలా మాట్లాడుతున్నారు? నేనొక మామూలు దొంగను, మీరింత పెద్ద రాజ్యానికి రాణి, మీతో అలా చేయడానికి నాకున్న అర్హత ఏంటి అని అంటాడు. మీ గురించి నేను అలా ఆలోచించడం కూడా, అది కూడా కలలో కూడా ఆలోచించడం కూడా మహాపాపం అవుతుంది అని అంటాడు. దానికి రాణి అంటుంది, నువ్వు చెప్పే మాటలు నేను వినను. నీ ప్రాణం అంటే నీకు ఇష్టం ఉంటే, నీ ప్రాణం మీద నీకేమాత్రం ప్రీతి ఉంటే నేను చెప్పినట్టు నువ్వు చెయ్యాలి అని అంటుంది యువరాణి. అలా చేయకపోతే చావడానికి రెడీగా ఉండు అని కూడా అంటుంది. అది విన్న దొంగ నిశ్శబ్దంగా ఉండిపోతాడు. మెల్లిగా ఆలోచించడం మొదలు పెడతాడు. నేను ఈరోజు పెద్ద విషాదంలో ఇరుక్కున్నాను, రాణి మాట వినకపోయినా విన్నా కూడా చనిపోతాను అని ఆలోచనలో పడిపోతాడు. అలా ఆలోచిస్తూ తనతో సంభోగం చేయడానికి సిద్ధమవుతాడు. కానీ దానికి ముందు నాకు 5 నిమిషాలు సమయం కావాలి అని అంటాడు. ఎందుకంటే నాకు వాష్రూమ్ వస్తుంది, వెళ్ళొస్తాను, ఆ తర్వాత మీరేది చెబితే అది చేస్తాను అని యువరాణితో అంటాడు. అది విన్న యువరాణి అతనికి వాష్రూమ్ ఎక్కడుందో దారి చూపిస్తుంది. అలా ఆ దొంగ బాత్రూం వైపు నడుచుకుంటూ వెళ్తూ ఉంటాడు. అతను ఎప్పుడు వస్తాడా అని రాణి అక్కడే ఉండి ఎదురు చూస్తూ ఉంటుంది. దొంగ మెల్లిగా ఆమె కళ్ళను కప్పి అక్కడి నుంచి పారిపోవడానికి ట్రై చేస్తాడు. అలా వెళుతూ వెళుతూ ద్వారం దగ్గరికి వెళ్తాడు. అక్కడ ఉన్న సైనికులు అతన్ని పట్టుకుంటారు. అతన్ని అడుగుతారు, నువ్వు లోపలికి ఎందుకు వచ్చావు అని. అతడు భయపడుతూ ఉన్నదున్నట్టుగా చెప్పడం మొదలు పెడతాడు. నేను ఒక దొంగని, రాజ్మహల్లోకి దొంగతనం చేయడానికి వచ్చాను, కానీ యువరాణి నన్ను పట్టుకుంది.
నన్ను విడవడానికి బదులు ఒక కండిషన్ పెట్టింది అని అంటాడు. అదేంటంటే నేను ఆమెతో సంభోగం చెయ్యాలని, అందుకే నాకు బాత్రూమ్ వస్తుంది అని అక్కడి నుండి పారిపోయి బయటికి వచ్చేశాను అని అంటాడు. అక్కడ ఉన్న సైనికుడు ఇలా అంటాడు, చూడు బాబు, నేను ఒక కండిషన్పై నిన్ను వదిలిపెడతాను, నువ్వు మళ్ళీ రాణి దగ్గరికే వెళ్ళాలి, నేను నీతో సంభోగం చేయడానికి రెడీగా ఉన్నా అని మీరు ఇప్పుడు వెళ్ళి రాణితో చెప్పాలి నువ్వు అని అంటాడు. ఆ తర్వాత నాది కూడా ఓ కండిషన్ ఉంది అని, రాజుని నీ చేతులతో చంపాలి అని అలా దొంగతో చెప్పేసరికి ఆ సైనికుడి మాటలు విని దొంగకి ఒళ్ళంతా చెమటలతో తడిసిపోతాడు. ఇక నేను చావడం ఖాయం అని అనుకుంటాడు ఆ దొంగ. నేను రాణితో ఇలా అంటే నన్ను అక్కడే చంపేస్తుంది, ఇక తప్పేలా లేదు అని అనుకుంటూ ఆ దొంగ రాణి దగ్గరికి వెళ్తాడు. రాణి దగ్గరికి వెళ్ళి ఇలా అంటాడు, యువరాణి, మీతో సంభోగం చేయడానికి నేను రెడీగా ఉన్నాను, కానీ దానికి ముందు మనం కలిసిన సమయంలో రాజు గనక నిద్రల నుండి లేస్తే ఏం చెయ్యాలి? అప్పుడు మిమ్మల్ని నన్ను కలిపి రాజు చంపేస్తాడు అని అంటాడు. అయితే మీరు ఒక పని చేయాల్సి ఉంటుంది యువరాణి అని దొంగ అంటాడు. మీ చేతులతోనే మీరు రాజు తలను నరికేయండి అని అంటాడు. ఆ తర్వాత మనం కలవచ్చు, మీరు ఒకవేళ ఇది చేయడానికి రెడీగా ఉంటే నేను మీరు చెప్పింది చేస్తాను అని దొంగ అంటాడు. లేదంటే మీరు మీ చేతులతోనే నన్ను నా తలను నరికేయండి. దానికి యువరాణి అంటుంది, ఇందులో పెద్ద విషయమేముందని, నేను ఇప్పుడే రాజును చంపేస్తాను. అలా అన్న వెంటనే యువరాణి కత్తిని పట్టుకొని పడుకున్న యువరాజు తలను నరికేస్తుంది. అలా రాజు తన తలను నరికిన వెంటనే యువరాజు గది మొత్తం రక్తంతో నిండిపోతుంది. రాజు రక్తంతో యువరాణి కూడా తడిసిపోతుంది. అలాంటి భయంకరమైన దృశ్యం చూసి యువరాణి తన కళ్ళను తానే నమ్మలేక ఆ రక్తాన్ని చూసి కళ్ళు తిరిగి పడిపోతుంది. అదే సమయంలో అక్కడి నుంచి ఇదే అదునుగా భావించిన దొంగ పారిపోతాడు. ఇక ఉదయాన్నే రాజ్యసభలో అందరికీ ఈ విషయం తెలిసిపోతుంది, ఎవరో రాజుని చంపి పారిపోయారు అని. అతను ఎవరన్నది ఇప్పటికీ తెలీదు అని మాట్లాడుకుంటూ ఉంటారు. మరోవైపు యువరాణి తన నేలకు అంటే తన తలని నేలకేసి కొడుతూ ఏడుస్తూ ఉంటుంది. కానీ ఈ రహస్యాన్ని కేవలం ఆ సైనికుడికి మాత్రమే తెలిసి ఉంటుంది. ఆ మర్డర్ చేసింది రాణి లేదంటే ఆ దొంగ, ఈ ఇద్దరిలో ఎవరో ఒకరు చేసి ఉంటారు అని, ఆ ఇద్దరిలో ఎవరో ఒకరు మాత్రమే చంపారు అని. కానీ అతను ఆ సీక్రెట్ విషయాన్ని ఎవరితోనో పంచుకోడు. రాజు అంత్యక్రియలకు అన్నీ సిద్ధం చేయడం జరుగుతుంది. యువరాణి కూడా ఈ విషయాన్ని ప్రకటిస్తుంది. రాజుతో పాటు నన్ను కూడా దహనం చెయ్యండి అని అంటుంది. అది విన్న అందరికీ రాణిపై ఎలాంటి అనుమానం రాదు. ఎందుకంటే ఒకవేళ రాణి గనక రాజుని చంపినట్లయితే రాజుతో పాటే తనని దహనం చెయ్యాలి అని ఎందుకు కోరుకుంటుంది అని అందరూ ఆమెను నమ్మేస్తారు. మరోవైపు రాణి అందంగా రెడీ అయ్యి రాజు శవంపై చావడానికి వెళ్ళి కూర్చుంటుంది. అప్పుడు ఒక్కొక్కరు వచ్చి ఆ శవంపై కట్టెలను పేరుస్తూ అంటే చితి పేరుస్తూ వెనుదిరుగుతూ ఉంటారు.
చివరిగా రహస్యాన్ని తెలుసుకున్న ఆ సైనికుడు వచ్చి ఆ చితిపై కట్టెను పెడుతూ రాణి చెవిలో వెళ్ళి ఇలా అంటాడు, మహారాణి, మీరైతే ఎలాగో చనిపోతున్నారు, సతీ అవుతున్నారు కదా, కానీ మీరు చివరికి రాజుని చంపింది ఎవరో చెప్పండి, మీరా లేదా దొంగనా? అది విన్న రాణి షాక్కి గురవుతుంది. ఆమెకు అర్థమైపోతుంది, దీని అర్థం ఈ రహస్యం సైనికుడు కూడా తెలుసుకున్నాడు అని అనుకుంటుంది. దాంతో రాణి అంటుంది, విను, రాజును చంపింది నేను కాదు, ఆ దొంగ కాదు. ఒకవేళ నీకు రాజును చంపింది ఎవరో తెలుసుకోవాలి అనే ఉత్సాహం ఉన్నట్లయితే రాజ్యానికి తూర్పు దిక్కున ఉన్న అడవిలోకి వెళ్ళి అక్కడ ఒక గుడిసెలో ఒక ముసలావిడ ఉంటుంది. నీకు కావలసిన సమాధానం ఖచ్చితంగా ఆమె దగ్గరే ఉంటుంది అని చెబుతుంది. అలా ఆ రహస్యానికి సంబంధించిన విషయాలన్నీ చెబుతుంది అని యువరాణి చెప్పగానే ఆ తర్వాతి రోజు ఆ సైనికుడు రాణి చెప్పిన తూర్పు దిక్కున అడవిలోకి వెళ్తాడు. అడవిలో ఉన్న గుడిసెలో ఒక ముసలావిడ ఉంటుంది. ఆమెతో ఇలా అంటాడు ఆ సైనికుడు, అమ్మా, నేను ఒక రహస్యాన్ని తెలుసుకోవాలని నీ దగ్గరికి వచ్చాను. రాజుని చంపింది ఎవరు నాకు చెప్పండి అని. ఆమె అంటుంది, కొడుకా, నీకు ఈ రహస్యం తెలవాలి అంటే ఒక పని చేయాల్సి ఉంటుంది. నా గుడిసె బయట ఒక మేక ఉంది. నువ్వు దాని తల నరకాలి. నరికిన వెంటనే దాని బాడీ అక్కడే పడిపోతుంది. ఎప్పుడైతే తల గాల్లో ఎగురుతుందో దాని చెవి పట్టుకొని నువ్వు వేలాడాలి అని అంటుంది. ఆ మేక తల నిన్ను ఎటువైపు తీసుకువెళ్తుందో అటు వెళితే నీకు కావలసిన సమాధానం దొరుకుతుంది నాయనా అని అంటుంది. రాజు చంపింది ఎవరు అనే ప్రశ్నకి ఆ తర్వాత ఆ సైనికుడు కూడా సేమ్ ఆ ముసలావిడ చెప్పినట్టే చేస్తాడు. అలా అతను గాల్లో ఎగురుతూ ఎగురుతూ ఆ మేక తల భయంకరమైన అడవిలోకి తీసుకువెళ్తుంది ఆ సైనికుణ్ణి. అక్కడే ఒక గుహ కనిపిస్తుంది. ఆ గుహ దగ్గరికి వెళ్ళి ఆ తల కింద పడిపోతుంది. అంటే ఆ గుహ దగ్గర పడిపోతుంది. ఆ అడవిలో ఎక్కడా కూడా మనుషుల జాడే కనిపించదు. ఇక్కడ ఎవరు చెప్తారు రాజును చంపింది ఎవరు అనేది? కానీ ఆ గుహ దయ్యాలకు సంబంధించింది అయి ఉండొచ్చు కదా. ఆ గుహ లోపల ఒక రాక్షసుడు, దాంతోపాటు తన కూతురు ఉండేది. చీకటి పడి ఉంటుంది ఆ సమయంలో. కాబట్టి రాక్షసుడు భోజనం కోసం బయటికి వెళ్ళి ఉంటాడు. కానీ గుహలో తన కూతురు మాత్రం ఉంటుంది. ఆ కన్యగా ఉన్న అమ్మాయికి మానవుల వాసన రాగానే ద్వారం వైపు వస్తుంది. అంటే గుహ బయటికి వస్తుంది. బాగా బలిష్టంగా ఉన్న ఆ వ్యక్తి ఉన్నాడు అని గమనించి, అంటే ఆ సైనికుణ్ణి చూసి ఆ కూతురు దయ్యం ఈయన్ని తినేయాలి అని, వీణ్ణి తినేస్తే ఇక నాకు ఆకలి వెయ్యదు అని అనుకుంది. అలా అనుకుంటుండగానే నా ఆకలి కూడా తీరిపోతుంది. ఒకవేళ బ్రతికున్నట్లయితే అతను నాకు కూడా పనికి వస్తాడు. అలా మెల్లిగా ఆమె దయ్యం నుండి అమ్మాయిగా, అందమైన అమ్మాయిగా మారిపోతుంది. అతని ముందు వచ్చి నిలబడుతుంది. ఇంతటి అందమైన అమ్మాయిని నేనెప్పుడూ చూడలేదు అని అనుకుంటూ ఉంటాడు ఆ సైనికుడు. ఆమెను చూసిన వెంటనే సైనికుడు ప్రేమలో మునిగిపోతాడు. ఆ అమ్మాయిని అతని గుహలోకి, అంటే ఆ అమ్మాయి అతన్ని గుహలోకి రమ్మని ఆహ్వానిస్తుంది. అలా అతనితో ఆమె సమయాన్ని గడుపుతుంది.
ఎప్పుడైతే రాక్షసుడు వచ్చే టైం అవుతుందో ఆ అమ్మాయి ఆ సైనికుణ్ణి ఈగలాగా మార్చేస్తుంది. అలా చేసి ద్వారం వైపే గోడకి అతికిస్తుంది. రాక్షసుడు రాగానే కూతురుతో ఇలా అంటాడు, అమ్మా బుజ్జి, నాకు మానవుల వాసన వస్తుంది, ఎవరైనా మన గుహలోకి వచ్చారా అని అడుగుతాడు. దాంతో ఆ అమ్మాయి మాటను తిప్పేస్తూ, నాన్న ఏం మాట్లాడుతున్నారు, నేనుండగా గుహలోకి రావడం ఏంటి, ఎవరొస్తారు, అయినా అంత ధైర్యం ఎవరు చేస్తారు, ఎవరైనా వస్తే ఇట్టే నమిలేస్తాను అంటూ వాళ్ళ నాన్నతో మాటలో కలుపుతుంది. అలా రాత్రవ్వగానే అతన్ని మామూలు మనిషిలా చేస్తుంది. రోజు మొత్తం అతన్ని ఈగలాగా చేసి గోడ కతికిస్తుంది. అలా కొన్ని రోజులు కొనసాగే లోపే అలా మెల్లిమెల్లిగా ఆ సైనికుడికి వాళ్ళ ఫ్యామిలీ గుర్తుకు వస్తుంది. కానీ ఆమె వల నుండి బయటపడలేక అక్కడే ఉండిపోతాడు. ఓ రోజు అనుకోకుండా అతనికి అవకాశం దొరుకుతుంది. అలా రాత్రవ్వగానే అక్కడి నుంచి పారిపోతాడు. అలా పారిపోతూ పారిపోతూ నగరానికి చేరుకుంటాడు. అలా వాళ్ళ ఇంటికి వెళ్ళి పిల్లలను కలిసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. చాలా మంచి జరిగింది, నేను అక్కడి నుంచి తప్పించుకున్నాను కాబట్టి, లేదంటే ఈగలాగా చేసి అక్కడే ఉంచేది నన్ను ఆ దయ్యం. అలా అతను వాళ్ళ ఇంట్లోనే ఉంటూ కొన్ని రోజులు గడిచిపోతాయి. అలా ఒకరోజు ఆ అమ్మాయి మళ్ళీ గుర్తుకు వస్తుంది ఆ సైనికుడికి. ఆమె గురించి మళ్ళీ ఆలోచించడం మొదలు పెడతాడు. ఆమె అందాన్ని గుర్తు చేసుకుంటూ ఆమెను కలవాలి అనుకుంటాడు. ఆమె లేకుంటే తిండి కూడా దిగేలా లేదు అనేలాగా మారిపోతుంది అతని పరిస్థితి. ప్రతి క్షణం ఆమె గురించే ఆలోచించడం మొదలు పెడతాడు. ఆమెతో కలిస్తే ఎలా ఉంటుంది అని అలా ఆమెను కలవాలి అన్న ఉత్సాహం అతనికి పెరిగిపోతుంది. మళ్ళీ తన దగ్గరికి వెళ్ళాలి అని డిసైడ్ అవుతాడు. కానీ లాస్ట్ టైం ఆ ముసలావిడ నన్ను అక్కడికి పంపించింది, కానీ నేను పారిపోయి వచ్చాను. కానీ అక్కడికి ఎలా వెళ్ళాలో దారి కూడా తెలియదు. మళ్ళీ ఓసారి ఆ ముసలావిడ సహాయం తీసుకుంటే అక్కడికి వెళ్ళొచ్చు అని అతను ఆ ముసలావిడ దగ్గరికి వెళ్తాడు. అలా వెళ్ళిన వెంటనే ఆమెతో రెండు చేతులు జోడించి, నమస్తే అమ్మా, మరోసారి నన్ను ఆ గుహ వైపు వెళ్ళాలని ఉంది, నన్ను పంపించండి ప్లీజ్ అని అంటాడు. కానీ అతను నిజానికి ఆమె దగ్గరకు వెళ్ళింది ఎందుకోసం? రాజుని ఎవరు చంపారు అనే రహస్యాన్ని తెలుసుకోవడం కోసం. కానీ ఆ రహస్యాన్ని తెలుసుకునే పనిని పూర్తిగా మర్చిపోయాడు. కేవలం ఆ అమ్మాయిని కలవాలన్న ఉత్సాహంతో మాత్రమే వెళ్ళాడు. నిజంగా వీడు కామానికి బలైన దయ్యంలా మారిపోయాడు అని అర్థం చేసుకుంటుంది ఆ ముసలావిడ. అతనితో అంటుంది, బిడ్డ, మొదట నా దగ్గర మేక ఉండేది, దాని చెవి పట్టుకొని నువ్వంతవరకు వెళ్ళావు. కానీ ఇప్పుడు నా దగ్గర అది కూడా లేదు. నేను నిన్ను అక్కడికి ఎలా పంపాలి నాయనా? అప్పుడు సైనికుడు అంటాడు, నేను జీవితాంతం నీకు బానిసలా మారిపోతాను, నన్ను ఆ అమ్మాయి దగ్గరికి ఒక్కసారైనా పంపించు అని అంటాడు. ఆ ముసలావిడ ఇలా అంటుంది, నిన్ను తన దగ్గరికి పంపేలా నేను చేస్తాను, కానీ నువ్వు నీ కొడుకుని నా దగ్గరికి తీసుకురా అని అంటుంది. ఇందులో ఏముందని తీసుకువస్తాను అని వాళ్ళ అబ్బాయిని తీసుకొని వస్తాడు.
కొడుకా, నువ్వు ఎలాగైతే మేక తలను నరికావో అలాగే నీ కొడుకు తలను నరకాలి అని అంటుంది. అలాగే ఆమె చెప్పినట్టుగానే నీ కొడుకు ఎలాగైతే తల గాల్లో ఉండగా చెవిని పట్టుకొని వెళ్ళాలి, ముందు మేకను చంపినప్పుడు ఎలాగైతే వెళ్ళావో అలాగే నువ్వు అనుకున్న గమ్యం వరకు తీసుకువెళ్తుంది ఆ తల అని అంటుంది. కామంతో మునిగిపోయిన ఆ కామాంధుడు సైనికుడు తన కొడుకు తలని నరకడానికి సిద్ధమవుతాడు. ఎప్పుడైతే కత్తిని తీసుకుని కొడుకు తలను నరకబోయాడో ఆ ముసలావిడ అతని చెయ్యి పట్టుకొని ఇలా అంటుంది, ఆగు నాయనా, నీ ప్రశ్నలకు ఇదే జవాబు అని అంటుంది. అర్థం కాకుండా సైనికుడు అలాగే నిలిచిపోతాడు. అప్పుడు ఆ సైనికుడితో ముసలావిడ అంటుంది, ఎంత దగ్గరి వ్యక్తులైనా కూడా వాళ్ళని నమ్మరాదు. మొదటిది, రాజుని ఎవరూ చంపలేదు నాయనా, దొంగ చంపలేదు, రాణి చంపలేదు, రాజును చంపింది మరెవరో కాదు, అది అతని కామం. కామంలో మునిగిపోయిన నువ్వు నీ కొడుకుని ఎలా చంపబోయావో అదేవిధంగా మనుషులు గుడ్డివారిలాగా మారిపోతున్నారు, తప్పుడు పనులు చేయడానికి కూడా సిద్ధపడుతున్నారు. ఇక రెండవది, ధనం మత్తులో పడి ఎవరిని ఎవరైనా చంపుకుంటున్నారు. ఇక మూడవది, కోపంలో ఉన్న వ్యక్తి గుడ్డివాడై అన్నింటినీ మర్చిపోయి కోపంలో ఏం చేస్తాడో తనకే తెలియకుండా జీవితాంతం పశ్చాత్తాపపడుతూ ఉంటాడు. అలా మనిషి బుద్ధి బుద్ధిహీనమైపోతుంది. కాబట్టి మనుషులు ఆ మత్తులో మునిగినప్పుడు తన మన అన్నీ మర్చిపోయి అన్ని పనులు చేస్తూ ఉంటారు. ఎలాంటివంటే అన్ని ఘోరాలు, కుట్రలు, కుతంత్రాలు, కోపంలో చంపడం, ధనం కోసం పక్కవాణ్ణి కూడా చూడకుండా చంపడం, సొంత వారినైనా సరే చంపుతూ పోతున్నారు. ఇలా అన్ని పనులు చూస్తూ చేస్తూ ఉంటారు. అందుకే ఈ మూడింటి నుంచి దూరంగా ఉండాలి. లేదంటే ఈ మూడింటి లక్షణాలు ఎవరి లోపలైతే కనిపిస్తాయో వాళ్ళని కూడా మీరు దూరంగా ఉంచాలి. లేదంటే జీవితాంతం పశ్చాత్తాపపడాల్సి ఉంటుంది. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు స్టోరీ. మరి ఈ స్టోరీ మీకు ఎలా అనిపించింది? మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ స్టోరీ మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అండ్ ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం, అలాగే ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.